Praise the Lord. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. దేవుడే మనుషులతో యుద్ధం చేస్తే ఎలా ఉంటుందో మనుషులందరూ అతి త్వరలోనే తెలుసుకుంటారు. నేనేం చెప్తున్నానో జాగ్రత్తగా వినండి. దేవుడే మనుషులతో యుద్ధం చేస్తే ఎలా ఉంటుందో అతి త్వరలోనే మనుషులు తెలుసుకుంటారు. ఆయన కొన్ని యుద్ధాయుధములను తన స్టోర్ రూములో దాచుంచాడు. అవును, ఇది బైబిల్ గ్రంథంలో స్పష్టంగా మనకు కనబడుతున్న సత్యం. యోబుతో ఆ ప్రభు అయిన దేవుడు మాట్లాడుతూ ఒక మాట అన్నాడు. నేను బైబిల్లో ఆ మాట చదివి వినిపిస్తాను. ఆపత్కాలము కొరకును, యుద్ధము కొరకును, యుద్ధ దినము కొరకును నేను దాచి ఉంచిన వడగండ్ల నిధులను నీవు చూచితివా? దేవుడు ప్రశ్నిస్తున్నాడు యోబును. ఆపత్కాలము కొరకును, యుద్ధము కొరకును, యుద్ధ దినము కొరకును నేను దాచియుంచిన వడగండ్ల నిధులను నీవు చూచితివా? Have you seen the store houses of the hail which I have reserved for the time of trouble, for the day of battle and war? దేవుడు ప్రశ్నిస్తున్నాడు, యోబును ప్రశ్నిస్తున్నాడు, వడగండ్ల నిధిని చూచావా? నా వడగండ్ల నిధిని నువ్వు చూచావా యోబు? యుద్ధ దినం కొరకు నేను స్టోర్ చేసి ఉంచాను. ఆ వడగండ్లను నేను స్టోర్ చేసి ఉంచాను, ఆ ఆయుధాలను స్టోర్ చేసి ఉంచాను, ఆపద్దినము కొరకు నేను వాటిని సిద్ధం చేసి ఉంచాను, నేను యుద్ధ దినము కొరకు వాటిని సిద్ధం చేసి ఉంచానని ఆ దేవాది దేవుడు చెప్తూ ఉన్నాడు. ఆ వడగండ్లను, ఆ వడగండ్ల వానను, ఆ వడగండ్ల ప్రచండమైన వానను త్వరలోనే ఆయన మనుషుల మీద కురిపించబోతున్నాడు. ఆ వడగండ్లు ఎలా ఉంటావో, ఎంత పెద్దగా ఉంటావో బైబిల్ గ్రంథంలోనే స్పష్టంగా వ్రాసి ఉంది. ఆ మాట కూడా చదివి వినిపిస్తాను. ప్రకటన గ్రంథం పదహారవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం. ఐదేసి మణుగుల బరువుగల పెద్ద వడగండ్లు ఆకాశము నుండి మనుష్యుల మీద పడెను. ఆ వడగండ్ల దెబ్బ మిక్కిలి గొప్పదైనందున మనుష్యులు ఆ దెబ్బను బట్టి దేవుని దూషించిరి. ఐదేసి మణుగులు గల ఐదేసి మణుగుల బరువు గల పెద్ద వడగండ్లు ఆకాశము నుండి మనుష్యుల మీద పడెను. Great hail stones about one hundred pounds each. వంద పౌండ్లు బరువు గల వడగండ్లు, వడగండ్ల వర్షము మనుషుల మీద కురవబోతుంది. ఇది అక్షర సత్యం. త్వరలో మనుషులు, ఈ భూమి మీద ఉన్న మనుషులు ఈ స్థితిని అనుభవిస్తారు. ఇటువంటి భయంకరమైన వడగండ్ల వాన దెబ్బను చూస్తారు. ఆ వడగండ్లు దేవుని యొక్క యుద్ధాయుధాలు. వార్ రూమ్లో, ఆ స్టోర్ రూమ్లో ఆయన దాచించాడు. యోబుకు ఆ విషయం ఎన్నో వందల సంవత్సరాల క్రితం చెప్పాడు. యోబుతో మాట్లాడుతూ ఆ విషయాన్ని ప్రస్తావించాడు. త్వరలోనే భవిష్యత్తులో ఆ వడగండ్లను దేవుడు స్టోర్ చేసి ఉంచిన ఆ వడగండ్లను మనుష్యుల మీద కురిపించబోతున్నాడు. దేవునితో యుద్ధము చేసి మనుషుడు గెలవగలడా? మనుషులారా, మారు మనస్సు పొందండి. అటువంటి భయంకరమైన స్థితి మీకు రాకముందే, మీకు దాపరించకముందే మారు మనస్సు పొందండి. దేవుని యందు విశ్వాసం ఉంచండి. ఆయన ఆయుధాలు సామాన్యమైన ఆయుధాలు కాదు. ఆయన మనుషులతో ఎలా యుద్ధం చేస్తాడో, ఆ యుద్ధంలో మనుష్యులు ఎలా చిన్నాభిన్నమైపోతారో బైబిల్ గ్రంథం స్పష్టంగా తెలి తెలియజేస్తూ ఉంది. కాబట్టి మనుషులారా, మీరు మారు మనస్సు పొందండి. అతి త్వరలోనే పెద్ద పెద్ద వడగండ్ల వర్షము కురవబోతుంది. ఒక్కొక్క వడగండి వంద పౌండ్ల బరువు ఉంటుంది. ఆలోచించుకోండి. అటువంటి పెద్ద పెద్ద వడగండ్ల వర్షము మనుషుల మీద పడితే ఆ దెబ్బ ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచన చేయండి. దేవుని యుద్ధాయుధాలు సిద్ధం చేసి ఉంచాడు. ఆయనతో పోరాడి గెలవటం అసాధ్యం. ఆయనతో సమాధానపడండి. ఆయన ఉగ్రత నుండి తప్పించబడండి. దైవ కృప మీ మీద నిలిచి మిమ్మల్ని రక్షించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.